హాయ్ ఫ్రెండ్స్, సో ఎవరైతే కంపెనీ చేంజ్ అవ్వాలనుకుంటున్నారో ఈ టైంలో కంపెనీ చేంజ్ అవ్వచ్చా అవ్వకూడదా? ఒకవేళ చేంజ్ అవ్వాలనుకుంటే ఎంత ఎక్స్పీరియన్స్ వాళ్ళు చేంజ్ అవ్వాలి, ఏ ఎక్స్పీరియన్స్ వాళ్ళు కంపెనీ చేంజ్ అవ్వకూడదు? సో ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో కాల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా కంపెనీ వాళ్ళు కూడా హైక్స్ చాలా తక్కువ ఇస్తున్నారు, 3%, 4%. ఆ వచ్చిన హైక్ కూడా మనకు ట్యాక్స్లోనే వెళ్ళిపోతుంది, మనకైతే ఏం రావట్లేదు పెద్దగా. మేబీ వస్తే ఒక 1000 రూపాయలు డిఫరెన్స్ వస్తుంది. ఓకే, సో ఇది ఎవరికంటే ఒక 2-3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు, 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి. ఇప్పుడు ఈ 2-3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఏంటంటే ప్యాకేజ్ తక్కువ ఉందని కంపెనీ మారాలని చూస్తున్నారు. సో ఎంఎన్సీ కంపెనీలో చేసిన ఎంప్లాయీస్కి ప్రాబ్లం ఏంటి అంటే ఎంఎన్సీ కంపెనీస్లో అన్ని టెక్నాలజీస్ మీద వర్క్ ఇవ్వరు. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ .NET అనుకోండి, సో మీరు ఏపీఐస్ రాయటము, మీరే యాంగులర్ సైడ్ రాయటము, మీరే డేటాబేస్ రాయటము, అన్ని టాస్క్స్ మీకు అసైన్ చేయరు. సో ఏపీఐస్కి సపరేట్ ఉంటారు, డేటాబేస్కి సపరేట్ ఉంటారు, యాంగులర్కి సపరేట్ ఉంటారు. అంటే ఫ్రంట్ ఎండ్, యాంగులర్ అంటే యాంగులర్ అని కాదు, ఫ్రంట్ ఎండ్. సో ఇప్పుడు మీరు కంపెనీ మారారనుకోండి, ఒక సర్వీస్ బేస్డ్ కంపెనీకి వెళ్తారు. అక్కడికి వెళ్తే మీకు ఇట్లా సపరేట్గా టాస్కులు ఉండవు, అన్నీ మీరే చేయాలి. ఏపీఐ మీరే రాయాలి, డేటాబేస్ మీరే చేంజ్ చేసుకోవాలి, ఫ్రంట్ ఎండ్ సైడ్ మీరే చేంజ్ చేయాలి. సో మీరు ఇవన్నీ చేయలేరు అనుకోండి ప్రీవియస్ కంపెనీలో ఇన్ కేస్ చేయకపోతే, సో వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయి ఇచ్చిన టాస్క్ టైంకి కంప్లీట్ చేయలేరు. దీనివల్ల ఏంటంటే ఒక 1 మంత్ 2 మంత్స్ చూసేస్తారు, మీ మీద నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తారు. ఓకే, తర్వాత ఒక 2 మంత్స్ మళ్ళీ మీకు పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ఒక టైం ఇచ్చేస్తారు. చేయలేకపోతే సో క్యాండిడేట్ బాగోలేదని సింపుల్గా చెప్పేసి మిమ్మల్ని టెర్మినేట్ చేస్తారు. సో దీనివల్ల ఏంటంటే మీకు ప్రెషర్ ఎక్కువైపోద్ది. తర్వాత కంపెనీకి వెళ్ళినా కూడా సేమ్ ఇదే ప్రాబ్లం అవుతుందేమో, వర్క్ చేయలేనేమో అని మీ మీద మీకే కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఎవరైతే కేవలం శాలరీ కోసం కంపెనీ మారాలనుకుంటున్నారో వాళ్ళైతే కంపెనీ చేంజ్ అవ్వద్దు. ఇప్పుడు మీకు ప్యాకేజ్ తక్కువ ఉన్నా పర్వాలేదు, కంపెనీ మారి అక్కడికి వెళ్ళి మళ్ళీ ప్రెషర్గా ఫీల్ అయ్యి అసలు ఉన్న జాబ్ని పోగొట్టుకోవడం కంటే ఉన్న కంపెనీలోనే ఉండండి. మీరు కంపెనీ ఎప్పుడు ఒకవేళ మారాలనుకున్నారనుకోండి, ఈ 4 మంత్స్ వెయిట్ చేయండి. సో నెక్స్ట్ 2025 వస్తుంది, మేబీ మనకు కాల్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, అప్పుడు మారిపోండి. మీకు డౌట్ రావచ్చు, అప్పుడు మారిపోతే సేమ్ ఇదే సినారియో రాదా అంటే వస్తుంది. కానీ కాల్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, మీకు ఎక్కువ కాల్స్ వచ్చాయంటే అంటే ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడానికి మీకు స్కోప్ ఉంటుంది. ఇప్పుడు ఇన్ కేస్ మీరు కంపెనీ మారారు, అక్కడ కంపెనీలో మీకు పర్ఫార్మెన్స్ బ్యాడ్ రివ్యూ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ కంపెనీ షిఫ్ట్ అవ్వాలంటే మీకు కాల్స్ లేవు. ఓకే, మీకు ఆల్రెడీ మీకు తెలుసు మంత్లీ వచ్చేసి 1-2 కాల్స్ కంటే ఎక్కువ రావట్లేదు. ఇన్ కేస్ మీ కంపెనీ మారి అక్కడ నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చేస్తే మళ్ళీ కంపెనీ షిఫ్ట్ అవ్వాలనుకోండి, చాలా టైం పట్టుద్ది. అదేవిధంగా మీరు కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ కోల్పోతారనమాట. సో తక్కువ ఎక్స్పీరియన్స్ వాళ్ళు దయచేసి కంపెనీస్ అయితే మారొద్దు కేవలం ప్యాకేజ్ కోసం. ఈ 4 మంత్స్ వెయిట్ చేయండి, తర్వాత మనకు కాల్స్ ఎక్కువ ఒకవేళ స్టార్ట్ అయితే అప్పుడు మారిపోవచ్చు. ఎందుకంటే కాల్స్ ఎక్కువనే అనుకోండి, ఇన్ కేస్ మీరు చేరిన కంపెనీలో నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చినా సరే వేరే కంపెనీకి తొందరగా వెళ్ళిపోవడానికి కాల్స్ ఉన్నాయి కాబట్టి స్కోప్ ఉంటుంది. ఇప్పుడు అనుకోండి కాల్స్ లేనప్పుడు మళ్ళీ మీరు వెంటనే జాబ్ రాదు కదా, అదేవిధంగా తొందరగా కూడా ఇంటర్వ్యూస్ క్లియర్ చేయలేరు. సో కేవలం శాలరీ కోసం అయితే మాత్రం కంపెనీస్ చేంజ్ అవ్వద్దు. ఓకే, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఎంప్లాయీస్ కూడా హైక్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా అదే కంపెనీలో ఉండిపోతున్నారు. ఎందుకంటే రిస్క్ వాళ్ళకి తెలుసు, కంపెనీ మారిపోతే ఇన్ కేస్ అక్కడికి వెళ్ళిన తర్వాత పర్ఫార్మెన్స్ బాగోలేదని నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ కంపెనీ షిఫ్ట్ అవ్వాలంటే కాల్స్ రావు. అదేవిధంగా తక్కువ టైంలోనే మళ్ళీ కంపెనీ ఎందుకు మారుతున్నారని మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారనమాట. సో దీనివల్ల ఏంటి అంటే మనకు సో కాల్స్ రావు, మన మీద మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయి అన్నమాట. సో దయచేసి తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరు కంపెనీస్ మారొద్దు. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రాయండి, డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను. Okay friends, thanks for watching the video. Have a nice day.